అమరావతి రాజధానికి సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలో రాయనపాడు రైల్వే స్టేషన్ని రాజధానికి శాటిలైట్ రైల్వే స్టేషన్గా ఉపయోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా కృష్ణానది మీద 3 కిలోమీటర్ల 6 లైన్ల వంతెన సిద్ధమైంది. రాయనపాడు రైల్వే స్టేషన్ నుంచి వెస్ట్ బైపాస్ వంతెన మీదుగా అమరావతి రాజధాని 10 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం రాయనపాడు రైల్వే స్టేషన్ని 42 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేసింది. విజయవాడలో 13 ప్లాట్ఫామ్స్ ఉన్నా కూడా దాదాపు ప్రతిరోజు 300 రైళ్లు దేశంలోని వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉన్నాయి. దీంతో రద్దీ ఎక్కువైపోతూ ఉంది. చాలా దూర ప్రాంతాల నుంచి ట్రైన్స్ వచ్చినా కూడా విజయవాడ రైల్వే స్టేషన్లో ఖాళీ లేక విజయవాడ రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్ల దూరంలో ఆగిపోతూ ఉన్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం Gunadala railway station, Ramavarappadu railway station, Rayanapadu railway స్టేషన్ని అభివృద్ధి చేసింది. ఇక రాయనపాడు రైల్వే స్టేషన్లో రాబోయే రోజుల్లో ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఆగబోతా ఉన్నాయి. కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు విజయవాడలో బయలుదేరేవి రాయనపాడు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో రాయనపాడు అమరావతి రాజధానికి అతి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్. అమరావతి రాజధానిలో రైల్వే స్టేషన్ సిద్ధం కావడానికి మరో 4-5 సంవత్సరాల సమయం పడుతుంది. కాబట్టి అమరావతి రాజధానిని కవర్ చేస్తూ నంబూరు నుంచి ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం వరకు 57 కిలోమీటర్ల రైల్వే లైన్ వేయడానికి రైల్వే శాఖ అధికారులు ఇప్పటికే పెగ్ మార్కింగ్ చేశారు. భూమి వాళ్ళకి కావాల్సిన భూమి అవంతా భూసేకరణ జరగాలి, నోటిఫికేషన్లు రావాలి, గ్రామ సభలు నిర్వహించాలి, ఇవన్నీ కార్యక్రమం అంతా పూర్తి చేసుకోవడానికి సమయం పడుతుంది. కాబట్టి అప్పటి వరకు రాయనపాడు స్టేషన్ని అమరావతి రాజధానికి శాటిలైట్ స్టేషన్గా ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైతే నేషనల్ హైవే ఉందో అక్కడి నుంచి రాయనపాడు రైల్వే స్టేషన్ వరకు రహదారిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం ప్రారంభించబోతా ఉన్నారు. కేవలం రహదారిని అభివృద్ధి చేయడమే కాకుండా రాత్రి సమయాల్లో కూడా ఇబ్బంది లేకుండా పెద్ద ఎత్తున లైటింగ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే రాయనపాడులో పలు ఎక్స్ప్రెస్ రైళ్లు హాల్ట్ కల్పించబోతా ఉన్నారు. పలు ఎక్స్ప్రెస్ రైళ్లు అక్కడి నుంచే పలు ప్రాంతాలకు, దేశంలోని పలు ప్రాంతాలకు ప్రారంభం కాబోతున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఏ ఏ రైళ్లు రాయనపాడులో ఆగబోతా ఉన్నాయి, ఏ ఏ ట్రైన్స్ రాయనపాడు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి అనే వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం.